tenali మానవతా సంస్థ ఆధ్వర్యంలో లంక గ్రామంలోని 350 కుటుంబాలకు నిత్యావసర సరుకులు, 450 కుటుంబాలకు దుప్పట్లు, టవల్స్ పంపిణీ చేశారు. సంస్థ సభ్యులు ఆయా గ్రామాలకు వెళ్లి బాధితులకు స్వయంగా అందజేశారు.
ఇటీవల కురిసిన భారీ వర్షాలు, వరదలకు నష్టపోయిన లంక గ్రామాల్లో tenali మానవతా సంస్థ సభ్యులు ఆదివారం పర్యటించారు. పెదలంక, ఆముదాల లంక, గుంటూరుగూడెం, పెసర్లంక తదితర గ్రామాలకు చెందిన 350 కుటుంబాలకు ఒక్కో కుటుంబానికి సుమారు 700 విలువ కలిగిన నూనె, కందిపప్పు, ఇడ్లీ రవ్వ, బెల్లం, ఉప్పు, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, వేరుశనగ గుళ్ళు, బంగాళాదుంపలు, స్టీల్ గిన్నె మొదలగు వస్తువులను మానవతా జ్యూట్ బ్యాగ్లో ఉంచి పంపిణీ చేశారు. అదేవిధంగా సుగ్గుల్లంక, చిలుమూరు లంక, చింతల్లంకకు చెందిన 450 కుటుంబాలకు దుప్పటి, టవల్ పంపిణీ చేశారు. దుప్పట్లను ప్రొద్దుటూరు మానవతా శాఖ వారు ఇవ్వగా టవల్స్ tenali మానవతా శాఖ సమకూర్చడం జరిగిందని సభ్యులు తెలిపారు. రీజనల్ చైర్మన్ కొత్త సుబ్రహ్మణ్యం ప్రోత్సాహంతో జరిగిన ఈ కార్యక్రమంలో tenali చైర్మన్ కొలసాని రామచంద్, ప్రెసిడెంట్ కటకం ప్రసాద్ పాల్గొని పర్యవేక్షించారు. ఈ సందర్భంగా కొలసాని రామచంద్ మాట్లాడుతూ విరాళాలిచ్చిన మానవతా సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు. అలానే ప్రొద్దుటూరు మానవతా చైర్మన్ కళావతికి, సభ్యులు చంద్రశేఖర్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. కటకం ప్రసాద్ మాట్లాడుతూ కలిసి పనిచేసిన మానవతా బృందానికి అభినందనలు తెలిపారు. వస్తువులు పంచే కార్యక్రమాన్ని పరిమివాసు పి వెంకట పూర్తి చేయగా జె నరసింహరావు మాట్లాడుతూ మానవత చేస్తున్న కార్యక్రమాలు అభినందనీయమని చెప్పారు. ప్రొద్దుటూరు మానవతా సభ్యులు చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ వార్తల్లో వచ్చిన ప్రసారాలు చూసి చెలించిపోయామని, ఇక్కడ పరిస్థితులు చూసి ఇబ్బందికరంగా ఉన్నాయని తెలియజేశారు. కార్యక్రమంలో G Prabhakar, D Somaiah Sastry, Y Rohini, K Dhanalakshmi, P Mallikarjunarao, R Bhujangarao, Malladi Arjuna, M Durgaprasad, K Nageswararao, doctor Anjaneyulu, Akkala Sriram, Alapati Venkatramaiah, G Lakshmikantharao, ELV Apparao, SV Sharma, VV Jayaramakrishna, Raju, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
మేమందరము మీకు జరిగిన నష్టాన్ని ఆలోచించి మానవతా స్వచ్ఛంద సేవా తరపున సంస్థ తరపున చిరు సహాయం ఏదన్నా చేయాలనే ఉద్దేశంతో గత వారము ఈ వారము సుమారు 800 కుటుంబాలకి మేము మానవతా tenali సంస్థ తరపున సుమారుగా 600 నుంచి 700 రూపాయలు ఖర్చు అయ్యే ఒక నిత్యావసర కిట్ను మీకు అందజేయటం జరుగుతుంది. మనము పోయిన ఆదివారము సుమారు 500 కుటుంబాలకు సహాయం చేశాము ఆవులవారిపాలెంలో. ఈరోజు పెదలంక వచ్చి పెదలంక చుట్టుపక్కల గ్రామస్తులు మీరందరికి కూడా మేము సహాయం చేయటము చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా మేము మానవతా tenali సంస్థ తరపున ఇలా వరద సహాయం చేద్దామన్నప్పుడు అందరూ దాతలందరూ కూడా tenali సభ్యులైన దాతలందరూ కూడా సుమారు 5 లక్షల రూపాయలు మనకి విరాళంగా ఇవ్వటము, దాని నుంచి మేము జాగ్రత్తగా మీ అందరికీ కూడా చిరు సహాయంగా అందించే ఉద్దేశంతో ఇక్కడ అందరికీ వచ్చున్నాము. ఒక ఈ ఈ ఈ అలానే పెద్దలు జె నరసింహరావు గారు, శ్రీ అక్కల శ్రీరామ్ గారు, మల్లికార్జునరావు గారు, అప్పారావు గారు, లక్ష్మీకాంతరావు గారు, భుజంగరావు గారు, వీళ్ళందరికీ కూడా మా జీబీఎస్ ప్రభాకర్ రావు గారు పెద్దలు, వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఎందుకో మేము కూడా చాలా చాలా కష్టంతో కూడుకున్న పని ఇదంతా కూడా, అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రొద్దుటూరు శాఖ నుంచి కడప జిల్లా మేము వచ్చాము. ఒక 10 మంది వచ్చున్నాము. 10 మందిలో కొంతమంది నిన్న డిస్ట్రిబ్యూట్ చేసి మేము అందరం కలిసి ఈరోజు ఇంకా ఉన్నాయి కాబట్టి కొంతమంది అటు విజయవాడలో ఉన్నారు, మేము ఇటు వచ్చాము కొంతమంది. ఇక్కడ ఉన్నటువంటి tenali మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్ గారు కానీ ప్రెసిడెంట్ గారు కానీ మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఎందుకంటే మాకు వాళ్ళు వాట్సాప్లో మాకు కూడా పంపిస్తున్నారు ఫోటోలు, ఈ రకంగా మేము చేస్తున్నాం సార్, ఈ రకంగా మేము చేస్తున్నామని. అవి మేము చూసి చాలా సంతోషపడ్డాం. మానవత స్వచ్ఛంద సేవా సంస్థ అనేది ఒక పైసా కన్నీటి పరం కాకుండా కొంచెం సంతోషం ఉండేట్టు చూడాలనే ఉద్దేశంతో మేము అక్కడి నుంచి ఇక్కడికి రావడం జరిగింది. నిన్న సారు మా దగ్గర చైర్మన్ గారు వచ్చారు, మాట్లాడాము, ఇక్కడ రావడం జరిగింది. సంతోషంగా ఉంది మాకు. కాబట్టి ఈ యొక్క స్వచ్ఛంద సేవ.